అరే బండి ఆగిపోయింది, పిల్లని దింపాలి, ఎట్లా ఇప్పుడు పరిస్థితి? సరే మోహన్ గారికి ఫోన్ చేద్దాం.
అరే చక్రవర్తి చెప్పరా.
అరే పాపను స్కూల్కి తీసుకెళ్తుంటే బండి అయిపోయిందిరా, ఇప్పుడు ఎట్లా?
అరే కంగారు పడబాకు, నాకు తెలిసిన షాప్ ఆయన ఉన్నాడు, ఆయన మెకానిక్ పంపిస్తాడు, నీ పని అయిపోద్ది. లొకేషన్ పెట్టరా.
సార్ శక్తి ఆటోమొబైల్ షాప్ నుంచి వస్తా సార్, శివయ్య గారు పంపించారు. బండి ఆగిపోయింది అన్నారు, మీదేనా సార్?
అవునండి, ఫోన్ చేసింది నేనే. చూస్తారా ఇప్పుడు అయిపోద్దా?
సార్ చూస్తాను సార్, అయిపోతే ఎమ్మటే తీసుకుపోదురు, లేకపోతే పాపని ఆటోలో దింపేయండి, బండి కోసం మీరు షాప్ దగ్గరకు వచ్చేయండి.
ఆ మోహను చాలా thanks రా, మెకానిక్ వచ్చాడు, బండి ఆయన తీసుకెళ్తా అన్నాడు. నేను పాపను స్కూల్ దగ్గర దింపేసి నేను మెకానిక్ షెడ్ దగ్గరకు వచ్చేస్తాను, నువ్వు కూడా వస్తే బాగుంటుంది ఒకసారి, నాకు ఒకసారి పరిచయం చేయరా.
అలాగే వచ్చేరా.
నమస్తే, రెండు బండి అయిపోయింది, ఒక్క 5 నిమిషాలు.
Thank you sir. ఈ రోజు నిజంగా మా అమ్మాయి స్కూల్లో దింపడానికి టైం సరిపోద్దా లేదా అనుకున్నానండి. సమయానికి మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే అతను మెకానిక్ ఫోన్ చేశాడండి. సరైన టైంకి మెకానిక్ రావడం జరిగిందండి. ఈ సర్వీసు ఫ్రెండ్స్ కి తెలిసిన వాళ్ళకైనా అందరికీ ఇస్తారండి.
ఫ్యామిలీ అనేది ఏం లేదన్నా, కొంచెం మనకి కొంచెం దగ్గరలో కానీ కొంచెం దూరంలో అయినా సరే కొంచెం ఫ్యామిలీతో వెళ్తా ఉండగా ఇబ్బంది పడి ఆగిపోయారు అనుకోండి, మనకి వెంటనే కాంటాక్ట్ అయితే చాలు, మనం మన మెకానిక్ పంపిస్తాం, అయిపోతే అక్కడే అయిపోద్ది, లేకపోతే ఇక్కడ తీసుకొచ్చి కొంచెం రిపేర్ చేసి ఫోన్ చేస్తాం, వచ్చి మీరు మీ వెహికల్ తీసుకెళ్ళిపోవచ్చు.
స్పేర్ పార్ట్లు మా బండికైనా అన్ని బళ్ళకు ఉంటాయండి?
అవసరాన్ని కాదు, అన్ని టూ వీలర్ బైక్స్ అన్ని బళ్ళయి మన దగ్గర స్పేర్ పార్ట్స్ రెడీగా ఉంటాయి. పైగా అందరి మీద అతి తక్కువ ధరకి ఇస్తాం మనం.
అవునరా, నాకు ఆయన గురించి బాగా తెలుసు. ఆయన నీకు డౌట్ ఉంటే ఆడ కస్టమర్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకో.
సార్ ఈ షాప్ లో మీరు ఎప్పటి నుంచి కొంటున్నారండి?
సంవత్సరం పైనుంచి కొంటున్నాను, రిపేర్లు చేయిస్తున్నాను. చాలా తక్కువ ఖర్చుతో పని రిపేర్ చేస్తున్నారు, వర్క్ కూడా బాగుంటుంది. చేయించుకునే వాళ్ళు చూసుకోవాల్సిన అవసరం లేదు, చేయించు.
చూసారుగా ఫ్రెండ్స్, మన మచిలీపట్నంలోని శక్తి ఆటోమొబైల్స్ గత 2 సంవత్సరాలుగా అన్ని రకాల టూ వీలర్స్ స్పేర్ పార్ట్స్ చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. అలాగే రీసెంట్ గా మెకానిక్ సేవలు కూడా అందిస్తున్నారు. వీరి యొక్క గొప్ప సేవా ఉద్దేశం ఏంటంటే, మచిలీపట్నానికి 20 కిలోమీటర్ల పరిధిలో మీ బైక్ ఎక్కడ ఆగిపోయినా సరే వారు వచ్చి రిపేర్ చేస్తారు. అక్కడ అవని పక్షంలో షాప్ కి తీసుకొచ్చి రిపేర్ చేసి పెడతారు. ముఖ్యంగా ఫ్యామిలీస్ తో ఉన్నవాళ్ళు గాని ఆడవారు గాని ఎక్కడైనా ఆగిపోతే అర్ధరాత్రైనా ఫోన్ చేస్తే వచ్చి సేవలను అందిస్తారు. షాప్ అడ్రస్ కోనే సెంటర్ కి దగ్గరలోనే కన్యకా పరమేశ్వరి గుడి ఆపోజిట్ లో ఈ శక్తి ఆటోమొబైల్ షాప్ ఉందండి. మరిన్ని వివరాల కోసం ఈ వీడియో మీద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. అలాగే సేవ్ చేసుకోండి. ఎప్పుడైనా ఎవరికైనా అవసరం ఉండవచ్చు. ఈ వీడియోని షేర్ కూడా చేయగలరు. నమస్తే.